నేరుగా రావడంతో హాల్లో సత్యం, బాలు, మీనా ముగ్గురు మాట్లాడుకుంటున్నా కానీ పట్టించుకోకుండా సరాసరి పైకి వెళ్ళిపోతుంది. అదేంటి నాన్న కామాక్షి అత్త దగ్గరికి వెళ్ళి అంత కోపంగా ఇంట్లోకి వెళ్తుంది అనగాని, ఇప్పుడు తుఫాను వస్తుంది చూడు, నువ్వన్న తుఫాను ఇప్పుడు వస్తుంది మీనా అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య గారు అని చెప్పాను కానీ, ఇప్పుడు చూడు మీ అత్తగారు ఎలా సౌండ్స్ వస్తాయో గదిలోంచి అని చెప్పనేసరికి ఇంకా వెళ్ళడంతో రోహిణితో ఏం మాట్లాడదు, వెళ్ళి కూర్చుంటుంది. కూర్చునేసరికి రోహిణి కాస్త ఏంటత్తయ్య అని చెప్పాను కానీ, పార్లర్కి పేరు ఎవరిని అడిగి మార్చావు? అయినా పార్లర్ నేను ఏ పరిస్థితుల్లో నీతోటి పెట్టించానో నీకు తెలుసు కదా, ఇల్లు తాకట్టు పెట్టి మరీ పార్లర్ పెట్టించాను. అయినా కానీ నువ్వు పార్లర్కి నా పేరెందుకు తీయించేశావు? ఫ్రాంచైజ్కి ఇచ్చి డబ్బు ఎక్కువ సంపాదించమని నేను చెప్పానా? లేదు కదా. మరి అలాంటి తప్పుడు నువ్వు ఎందుకు పార్లర్కి నా పేరు తీయించేయాలి అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య, ఫ్రాంచైజ్కి ఇస్తే ఎక్కువ డబ్బులు వస్తుందని అనగాని, నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఫ్రాంచైజ్కి ఇమ్మని చెప్పానా నేను? డబ్బులు ఎక్కువ వస్తే నీకొస్తాయి, నాకు ఎప్పుడైనా రూపాయి ఇచ్చావా? ఏదో మొదట 5,000 ఇచ్చి తర్వాత 3,000 ఇస్తున్నావు, ఎవడికి కావాలి ముష్టి డబ్బు? అయినా పేరు ఉందని నేను ఎంతో గొప్పగా ఫీల్ అవుతుంటే పేరు మార్చేసే హక్కు అధికారం ఎవరికిచ్చావే? ఆ పార్లర్ నాది, నా పేరు మీద పెట్టిన పార్లర్ తీసేస్తావా అంటూ పీక పట్టుకునేసరికి, అత్తయ్య అత్తయ్య వదలండి అత్తయ్య అని చెప్పాను. కానీ నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలనిపిస్తుంది. ఈ ప్రభావతి అంటే తింగరదానిలా కనిపిస్తుందా? చాలా ప్రేమగా మాట్లాడుతుంది కదా, పార్లర్కి పేరు మార్చేసినా కానీ ఏమీ అనదులే అనుకుంటున్నావా? మీనా మీద కూడా నేను ఎప్పుడూ చేయి చేసుకోలేదు, ఎందుకంటే మీనా ఎప్పుడు కూడా నీతి నిజాయితీగా ఉంటుంది. పేదింటి నుంచి వచ్చిందని ఒకే ఒక్క కారణం చేత తనను నేను అన్ని మాటలు అంటానే తప్ప మీనా ఏ పని కూడా తక్కువ చేసి చేయదు. నాకు ఈ విలువనిస్తుంది, ప్రతిసారి నేను తిడుతున్నా కానీ పడుతుంది, అంతే తప్ప మీనా అంటే పేదింటి నుంచి వచ్చిందన్న ఒకే ఒక్క కారణం చేత నువ్వు మలేషియా నుంచి వచ్చావని ఎన్ని చెప్తున్నా నేను వింటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు పార్లర్కి పేరు మార్చేస్తావా? పేరు మార్చేస్తావా అంటూ మాట్లాడేసరికి, వెళ్ళరా బాబు మీ అమ్మ చంపేస్తుందేమో అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా గబగబా వస్తారు. వచ్చేసరికి అమ్మ అమ్మ వదిలేసే అని చెప్పాను కానీ, వదలరా, దీన్ని వదిలిపెట్టేది లేదు, అసలు పార్లర్కి పేరు ఎందుకు మార్చింది, ఎవరిని అడిగి మార్చింది అంటూ అడిగేసరికి, ఏంటత్తయ్య పార్లర్కి పేరు మార్చాను మార్చాను అంటున్నారు, పార్లర్ మీరు పెట్టిస్తే మాత్రం నేను పార్లర్ చూసుకోవట్లేదా? అవును, ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి నేనే పేరు మార్చాను, తప్పేముంది అని చెప్పనేసరికి, ఏంటే నోరు పెంచి మాట్లాడుతున్నావు, ఆ పార్లర్ పెట్టించింది నేను, పార్లర్ డబ్బులు ఇచ్చింది నేను, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి మరీ పార్లర్కి డబ్బులు ఇచ్చాను. అలాంటిది పార్లర్ పేరు ఎవరిదుంటే మీకెందుకు అని అడుగుతావా? పార్లర్ నాదే అని చెప్పనేసరికి మీదేంటి మీది? పార్లర్ నేను చూసుకుంటున్నాను, నేను మీరిచ్చిన 10 లక్షలకి నేను 17 లక్షలు ఇచ్చాను, మళ్ళీ నన్ను అడుగుతారేంటి? 10 లక్షలకి 17 లక్షలు బాగానే తీసుకున్నారు కదా, నా ఒంటి మీద చేసుకుంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి మా అమ్మని ఎదిరించి మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నీకెలాగా ధైర్యం లేదు, నేనైనా ఎదిరించి మాట్లాడినివ్వు. అయినా నేనేం తప్పు చేశానని నా మీద విరుచుకుపడిపోతున్నారు? నా ఒంటి మీద చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నేను ఏ తప్పు చేస్తే నా ఒంటి మీద చేసుకుంటున్నారు అంటూ గట్టిగా మాట్లాడేసరికి, ఏంటే నన్నే ఎదిరించి మాట్లాడతావా అంటూ మళ్ళీ చేసుకునేసరికి చేతిని కాస్త పట్టుకుంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా రోహిణి అని చెప్పాను కానీ, అత్తయ్య గారు కొట్టినప్పుడు మీరేం మాట్లాడలేదు అత్తయ్య మామయ్య, మరి ఇప్పుడు నేను చేపట్టుకున్నందుకు నాతో మాట్లాడుతున్నారు, మరి పేరు మార్చడం నీ తప్పు కాదా అని చెప్పాను కానీ, తప్పేముంది, పార్లర్కి ఇచ్చిన డబ్బులు నేను తిరిగి ఇచ్చేశాను కదా, అప్పుడు పార్లర్ నాదే కదా, నాకు ఇష్టం వచ్చినప్పుడు పేరు మార్చుకుంటాను, లేదా నాకు కష్టం వస్తే అమ్మేసుకుంటాను, పార్లర్కి ఈవిడికి ఏం సంబంధం ఉంది? ఇచ్చిన 10 లక్షలకి 17 లక్షల రూపాయలు తీసుకున్నారు, సరిపోయింది కదా. అసలు వడ్డీకి చక్కెర వడ్డీ ఎంత కలుపుకున్నా 10 లక్షలకి 17 లక్షలు అవ్వదు 3 నెలల్లో, కానీ అంత డబ్బు తీసుకొచ్చి ఇచ్చాను కదా, మరి ఇప్పుడెందుకు పార్లర్ గురించి మాట్లాడతారు? పార్లర్కి పేరు మార్చానని నా ఒంటి మీద చేసుకుంటారు, ఏదో తప్పో నేరమో పాపమో చేసినట్టుగా నా ఒంటి మీద చేసుకుంటారా? పీక పట్టుకుంటారా? నేనేదో తప్పు చేసిన దానిలాగా పీక పట్టుకునే హక్కు అధికారం మీకెవరికి ఇచ్చారండి? నేను వెళ్ళి నన్ను కొడుతున్నారు తిడుతున్నారని పోలీస్ స్టేషన్లో గృహహింస చట్టం కింద మీ పేరు రాసి కంప్లైంట్ ఇచ్చాననుకోండి, జీవితాంతం జైల్లో కూర్చుంటారు మీరు మీ అబ్బాయి అని చెప్పనగానే, నేనేం చేశాను రోహిణి, నేను నిన్నేమీ అనలేదు కదా అని చెప్పాను కానీ మీ అమ్మ అంటుంటే చూస్తూ ఊరుకుంటున్నావు కదా, అందుకని నిన్ను కూడా జైల్లో పెట్టేస్తానని చెప్పాను. కానీ ఏంటి రోహిణి ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా మీనా అనేసరికి, నువ్వు ఎన్నన్నా పడతావేమో మీనా, నాకు పడవలసిన అవసరం లేదు, నేను ఏం తప్పు చేశానని పడాలి, నేను తప్పు చేయలేనప్పుడు పడే పని లేదు. అయినా పార్లర్కి పేరు మార్చినందుకే ఏకంగా పీక పట్టుకుని చంపేస్తున్నారు, ఇంకేదో తప్పులు చేసినట్టు. అయినా నా ఒంటి మీద చేయి చేసుకునే హక్కు అర్హత మీకెవరిచ్చారండి? హక్కు మీకెవరిచ్చారు? అయినా నన్నెందుకు కొడుతున్నారు? ఇప్పుడే ఈ క్షణమే ఇలానే వెళ్ళి నా మెడ మీద ఫింగర్స్ కూడా పడుంటాయి, అవి చూపించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అని చెప్పాను. కానీ రోహిణి ఎందుకు గొడవలు, అత్తయ్య గారు పేరు మార్చారని ఏదో కోపంలో పీక పట్టుకుని ఉంటారు, ఆ మాత్రం దానికే అత్తగారి మీద కేసు పెడితే ఇంటిల్లిపాది పరువు పోతుంది కదా అని చెప్పాను. కానీ చూడు మీనా, కంట్రోల్లో ఉంటే కంట్రోల్లో ఉండమని చెప్పు, లేదంటే నాతో మాట్లాడడం మానేమని చెప్పు. అది కష్టంగా ఉంటే ఇంట్లోంచి వెళ్ళిపోతాను, నా కాళ్ళ మీద నేను బ్రతకగలను. మనోజ్ వస్తావా నాతో, ఇక్కడే ఉంటావా, నువ్వే తేల్చుకో అని చెప్పి ఇంకా రోహిణి మాట్లాడేసరికి, అమ్మా రోహిణి వదిలేసే, అయిపోయిందేదో అయిపోయింది, ప్రభావతి తరపున నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పాను. కానీ నాన్న మీరు క్షమాపణ చెప్పడం ఏంటి నాన్న? అమ్మా వదిలేసే అమ్మా, పార్లర్కి పేరు మారిస్తే ఏమైంది, మనకొచ్చే ప్రాఫిట్ వస్తుంది కదా, వదిలేసే అమ్మా, దాని గురించి ఆలోచించుకు. పార్లర్కి పేరే కదా, నేను ఏదో ఒక షాప్ పెట్టి దానికి నీ పేరు పెడతాను, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు, వదిలేసే అమ్మా అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెనకాలే సత్యం వెళ్తాడు. ఏంటి ప్రభా, ఏంటా పిచ్చావేశం, పీక పట్టుకుంటున్నావేంటి, ఎవరనుకుంటున్నావు, తను నీ కోడలు. మీనా అలాగా నోరు మూసుకుని ఊరుకుంటుందనుకుంటున్నావా, లేక మీనాలా ఎన్ని మాటలు అంటున్నా సైలెంట్గా ఉంటుందనుకుంటున్నావా? ఎదిరించి ఎలా మాట్లాడిందో చూసావు కదా, వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చిందనుకో నిన్ను తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. ఆ విషయము గుర్తుపెట్టుకో, కుదురుగా ఉండు, లేదంటే మాత్రం అంతకు తెగించిందే రోహిణి. వాళ్ళ నాన్న వస్తే ఏం సమాధానం చెప్తున్నావు, పీక నొక్కి చంపేస్తున్నావు. కేవలం పార్లర్కి పేరు మార్చినందుకే అంత కోపం వచ్చేస్తే ఏకంగా పార్లర్ అమ్మేస్తే ఇంకేమైనా నిజాలు నీ దగ్గర దాచిపెడితే ఇంకా బ్రతకనిస్తావా అనగాని చంపేస్తాననగాని ఆ పిచ్చి ఆవేశమే వదిలేసే, అర్థమవుతుందా? కంట్రోల్లో ఉంటే బాగుంటుంది, నీ విలువ అక్కడ ఉంటుంది, లేదంటే నీకు విలువే ఉండదు. నీ విలువని ఎవరో తగ్గిస్తారో అని అనుకుంటున్నావు, ఎవరో తగ్గించరు, నీకు నువ్వే నీ విలువని తగ్గించుకుంటున్నావు ప్రభా, అది గుర్తుపెట్టుకో. అయినా ఇంకేమీ ఆలోచించుకు వదిలేసేయ్ అని చెప్పి ఇంకా సత్యం కాస్త కిందకి వచ్చేస్తాడు. ఏంటి నాన్న పీక పట్టుకోవడం ఏంటి నాన్న? నిజమే, అప్పుడు చెప్పొద్దని చెప్పావు కాబట్టి సరిపోయింది. పార్లలమ్మ పార్లలు అమ్మేసిందన్న విషయం తెలిస్తే అమ్మ ఇంకేం చేస్తుందో అనగానే, ఏంటండి రోహిణి పార్లలు అమ్మేసిందా, పార్లర్కి పేరు మాత్రమే మార్చాను అని చెప్పింది అని చెప్పాను. కానీ అలా మాత్రమే మనోజ్కి చెప్పినట్టుంది, అందుకే మనోజ్ పేరు మాత్రమే మార్చింది అని చెప్పాడు. నిజానికి ఆ పార్లర్ ఎప్పుడో అమ్మేశారు, అమ్మేయడం వల్లే పార్లర్కి పేరు మారిపోయింది. మనం ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఈ విషయం తెలిసే నాన్నకు చెప్తే, నాన్న నువ్వు చెప్పొద్దురా, నువ్వు చెప్తే గొడవలు వస్తాయి, ఇంకా వాటి జోలికి వెళ్ళకు, గొడవల జోలికి వెళ్ళకు, వదిలేసే, వాళ్ళు నచ్చినట్టు చేసుకుంటారు అని చెప్పడం వల్లే నేను సైలెంట్గా ఊరుకున్నాను, లేదంటే అప్పుడే చెప్పేవాణ్ణి. పోనీలే నాన్న, నువ్వు చెప్పకుండా ఆపడం మంచిదైంది. ఇప్పుడు అమ్మ పిచ్చావేశం చూస్తే చాలా భయమేసింది. పార్లర్కి పేరు మార్చినందుకే అయితే రోహిణి ఇంకెన్ని తప్పులు చేసిందో, ఇంకెన్ని మోసం చేసిందో, అవన్నీ బయటపడితే ప్రభావతమ్మ బ్రతకనిస్తుందా, చంపేస్తుందేమో అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. మరి అలా అన్న తర్వాత అలా అన్న అని అనుకుంటాడు బాలు అయితే. మరి రోహిణికి ఇంకా చాలా ఉన్నాయి కదా, ఆ విషయాలన్నీ బయటపడితే మరి రోహిణి పరిస్థితి ఏంటి? రోహిణిని ప్రభావతి బ్రతకనిస్తుందా లేక ఇంకా ఏదైనా చేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.